నమస్తే, welcome to iDream. నేను మీ ఝాన్సీ. జనరల్గా ఇప్పుడున్న ఆ, యువతలో కానివ్వండి, హౌస్ వైఫ్స్లో కానివ్వండి, స్క్రీన్ స్కిన్ అనేది బ్రైట్గా అవ్వాలి, తెల్లగా అవ్వాలి అనే ఆ, ఈ కోరిక అందరిలో ఎక్కువగా పెరిగిపోతుంది. మరి చాలామంది సర్జరీస్కి వెళ్తూ ఉంటారు, చాలా ప్రోడక్ట్స్ కూడా ట్రై చేస్తూ ఉంటారు. ఈ సర్జరీస్ ఇవన్నీ ట్రై చేసే ముందు అసలు మన skincare ఎలా ఉండాలి, ఈ గైడెన్స్ అంతా ఇప్పుడు తెలుసుకుందాము. ప్రస్తుతం మనతో ఉన్నారు skincare ఇన్ఫ్లుయెన్సర్ శ్రీలలిత గారు. నమస్తే అండి.
నమస్తే అండి.
ఆ, శ్రీలలిత గారు, జనరల్గా చాలామంది హౌస్ వైఫ్స్ కానివ్వండి, అమ్మాయిల్లో కానివ్వండి, స్కిన్ తెల్లగా అవ్వాలి ఈ కోరిక చాలా ఎక్కువగా ఉంటుంది.
అవును.
దానికోసం సర్జరీస్కి వెళ్తూ ఉంటారు, ట్రీట్మెంట్స్కి వెళ్తూ ఉంటారు, చాలా మెడికేషన్ కూడా యూస్ చేస్తూ ఉంటారు. ఇవన్నీ కాకుండా ఒక మంచి రిజల్ట్స్ వచ్చే ప్రోడక్ట్స్ మీరు యూస్ చేసినవి ఏవైనా సజెస్ట్ చేస్తారా మాకోసం?
యాహ్! తప్పకుండా అండి. నేను పర్సనల్‌గా ఒక త్రీ మంత్స్ నుంచి ఒక ప్రోడక్ట్ అయితే యూజ్ చేస్తున్నాను.
హ్మ్.
అదేంటంటే లైక్ మన స్కిన్‌కి మెయిన్‌గా not only చామంచాయ కాదు, నల్లగా ఉన్న వాళ్ళు కాదు, కొంచెం ఫెయిర్‌గా ఉన్న వాళ్ళు కాదు, ప్రతి ఒక్కరికి స్కిన్‌కి కావాల్సింది ఏంటంటే మెయిన్‌లీ టూ ఏ టూ ఇంగ్రీడియెంట్స్.
హ్మ్. ఓకే.
ఒకటి శాండిల్‌వుడ్, ఇంకొకటి గూస్‌బెర్రీ ఆయిల్.
హ్మ్. ఓకే.
సో, ఈ రెండు ఎక్కువగా ఉండి ఒక without any side effects only హెర్బ్స్‌తో తయారు చేసిన ప్రోడక్ట్ మాత్రం సీతా హెర్బల్స్ అండి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇదేంటంటే ఈ ప్రోడక్ట్ నో చామంచాయ వాళ్ళు రాసుకోవచ్చు, డార్క్‌గా ఉన్నవాళ్ళు రాసుకోవచ్చు, కొంచెం ఫెయిర్‌గా ఉన్నవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు యూజ్ చేయొచ్చనమాట.
హ్మ్. ఓకే.
ఇదేంటంటే ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఒక చామంచాయ ఫ్ కేటగిరీ తీసుకుంటే వాళ్ళు ఎక్ రాసుకోవాలి అనంటే twenty to twenty five days లోపల విజిబుల్ చేంజెస్ అనేవి తెలుస్తుందనమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
సో, ఇది చ యూజ్ చేయడం కూడా చాలా సింపుల్ అండి. నైట్ పడుకునే ముందు ఒకసారి క్లీన్‌గా ని ఫేస్ వాష్ చేసేసుకొని, క్రీమ్ అప్లై చేసుకొని, పొద్దున్నే లేవగానే మళ్ళీ ఒక లూక్ వార్మ్ వాటర్‌తో గాని, నార్మల్ వాటర్‌తో గాని ఫేస్ వాష్ చేసుకొని, ఇలాగ ఆపకుండా కంటిన్యూయస్‌గా twenty to twenty five days చేస్తే మటుకు రిజల్ట్ అనేది విజిబుల్ చేంజెస్ కంపల్సరీ కనిపిస్తుందనమాట.
హ్మ్. ఓకే. హ్మ్. తెల్లగా అవుతారు అని చెప్తున్నారు మీరు.
అవును. ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ డేస్‌కి ఆపకుండా వాడాలనమాట.
హ్మ్.
వాడితే మాత్రం విజిబుల్ చేంజెస్ అనేది కనిపిస్తుందనమాట.
ఓకే. హ్మ్.
ఇది ఇంత కాన్ఫిడెంట్‌గా ఎందుకు చెప్తున్నానంటే నేను పర్సనల్‌గా రిసర్చ్ చేశాను. రిసర్చ్ చేసి నేను యూజ్ చేశాను కాబట్టే ఇంత కాన్ఫిడెంట్‌గా నేను చెప్పగలుగుతున్నాననమాట.
ఓకే. ఆ, అయితే శ్రీలలిత గారు, జనరల్‌గా మనం బయట అందరిని చూసుకున్న హౌస్ వైఫ్‌లో కానివ్వండి, ఆహ్, యంగ్ వుమెన్ ఎవరైతే ఉంటారో స్టూడెంట్స్‌లో కానివ్వండి, స్కిన్ తెల్లగా కావాలి, బాగా వైట్‌గా ఉండాలి అని కోరుకుంటూ ఉంటారు.
అవును.
మరి అలాంటి వాళ్ళు చాలా ప్రోడక్ట్స్ ట్రై చేస్తూ ఉంటారు, ట్రీట్మెంట్స్ ట్రై చేస్తూ ఉంటారు, ఎట్ the end surgeries వరకు వెళ్తూ ఉంటారు.
హ్మ్.
బిఫోర్ that ఇవన్నీ చేసే ముందు అసలు ఆహ్, ఏ అంటే skincare కానీ వాళ్ళ ప్రోడక్ట్స్ కానీ మీరేవి సజెస్ట్ చేస్తారు? ఏవి మనం అడాప్ట్ చేసుకుంటే మంచిది అంటారు?
సో మనం చూసుకుంటే ఇప్పుడు బయట చాలా ట్రీట్మెంట్స్, సర్జరీస్, ఇవన్నీ ప్రోడక్ట్స్, కాస్ట్లీ కాస్ట్లీ ప్రోడక్ట్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. సో ఇవన్నిటిని పక్కన పెడితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన స్కిన్కి ఏం కావాలనేది ముందు మనం చూసుకోవాలి.
హ్మ్. ఓకే.
మన స్కిన్కి, not only నా స్కిన్ మీ స్కిన్ అని కాదు, యాక్చువల్లీ స్కిన్కి కావాల్సింది ఏంటంటే gooseberry oil and sandalwood.
హ్మ్.
So నేను రీసెర్చ్ చేసిన దాని ప్రకారం సీతా హెర్బల్స్లో ఏంటంటే gooseberry oil and sandalwood, so ఈ రెండు మిక్స్ అయ్యి ఉన్నాయి. సో అది ప్రతి స్కిన్ని తెల్లగా వైట్నింగ్ చేయడం, తెల్లగా చేయడానికి చాలా హెల్ప్ అవుతుందన్నమాట.
ఓకే.
సో తెల్లగా అవ్వాలి అని ఇంటెన్షన్, లైక్ చాలా క్రీమ్స్ వాడుతూ ఉంటాం, ట్రీట్మెంట్ సర్జరీస్కి వెళ్ళే బదులు ఒక్కసారి అది స్టాప్ చేసేసి ఒక్కసారి కానీ ఇది నేను రీసెర్చ్ చేసి నేను యూజ్ చేశాను కాబట్టి ఇంత కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతున్నాను.
హ్మ్. ఓకే.
సో సీతా హెర్బల్స్ ఒక్కసారి ఆ ప్రోడక్ట్ తీసుకొని మీరు యూజ్ చేసినట్టయితే with in twenty four days మీకే లైవ్ ఎగ్జాంపుల్ కనిపిస్తుంది అనమాట.
ఓకే. స్కిన్ టోన్ చేంజ్ అవుతుంది అంటారా?
ఎస్, విజిబుల్ చేంజెస్ అనేది క్రిస్టల్ క్లియర్గా అయితే కనిపిస్తాయి స్కిన్ వైట్నింగ్లో.
హ్మ్. ఓకే. హ్మ్. జనరల్‌గా స్కిన్ టోన్ అనేది అందరికీ ఈవెన్‌గా ఉండదు. అంటే చామన్ చాయ్‌గా ఉంటారు, నల్లగా ఉండేవాళ్ళు ఉంటారు, కొంచెం ఫెయిర్‌గా ఉన్న వాళ్ళు కూడా ఉంటారు.
అవును.
Different categories of skin types ఉంటాయి కాబట్టి ఎవరెవరు ఎలా వాడొచ్చు? ఎన్ని రోజుల్స్‌లో రిజల్ట్స్ వస్తుంది వాళ్ళకి?
సో ఇప్పుడు చామంచాయ రంగు మనం తీసుకుంటే చామంచాయ రంగు ఉన్న వాళ్ళు ఒక ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ డేస్లో మాత్రం విజిబుల్ చేంజెస్ అనేవి కనిపిస్తాయి అన్నమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
అది అప్లై చేయడం కూడా చాలా సింపుల్ అండి. ఏంటంటే నైట్ మనం పడుకునే ముందు ఒకసారి క్లీన్గా ఫేస్ వాష్ చేసుకొని క్రీమ్ అప్లై చేసేసుకొని అలా ఉంచేసుకొని పొద్దున్న లేవగానే ఒకసారి నార్మల్ లూక్ వామ్ వాటర్తో కానీ నార్మల్ వాటర్తో కానీ ఒకసారి ఫేస్ వాష్ చేసేసుకుంటే ఇలా twenty to twenty five days కనుక రెగ్యులర్గా వాడితే, స్టాప్ ఇవ్వకుండా రెగ్యులర్గా వాడితే విజిబుల్ చేంజెస్ అనేవి కనిపిస్తాయి అన్నమాట.
హ్మ్. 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 ఓకే. మరి ఈ ప్రోడక్ట్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉంటాయా? యూసేజ్ వల్ల ఎవరెవరు వాడొచ్చు? అందరూ యూజ్ చేసుకోవచ్చా?
సో ఇక్కడ సైడ్ ఎఫెక్ట్స్ అనే మాటకి ప్లేసే లేదు. ఎందుకంటే మీరు ప్రోడక్ట్ చూసినట్టయితే Sita herbals, so these are completely made up of herbs అనమాట.
హ్మ్. ఓకే.
సో మీరు ఇంకా మీకు ప్రూఫ్ కావాలి అని అనుకుంటే మీరు నన్ను చూసిన లైవ్ ఎగ్జాంపుల్లో మొన్న నన్ను చూసినకి ఇప్పటికీ మీకు నాకు చేంజ్ తెలిసే ఉంటుంది.
హ్మ్.
అలాగే స్మెల్ కూడా if you want you can smell it. So smell చూసుకు చూసిన తర్వాత కూడా ఇందులో కూడా మీకు హర్బ్స్ అనే హర్బ్ స్మెల్సే వస్తూ ఉంటాయి అన్నమాట.
Okay.
So this products is completely made up of herbs అనమాట. సో సైడ్ ఎఫెక్ట్స్కి ఛాన్సే లేదు.
హ్మ్.
అండ్ ప్రతి స్కిన్ టైప్ యూస్ చేయొచ్చు అనమాట. చామంచాయ వాళ్ళు యూస్ చేయొచ్చు, ఫేర్గా ఉన్న వాళ్ళు యూస్ చేయొచ్చు, కొంచెం బ్లాక్ డార్క్ డార్క్గా ఉన్న వాళ్ళు కూడా యూస్ చేయొచ్చు అనమాట. ఇందాక మీకు చెప్పాను కదా, మన స్కిన్కి ఏం కావాలి, గూస్బెర్రీ ఆయిల్, శాండిల్వుడ్, ఈ రెండు ఉన్నది ప్రోడక్ట్ నేను రీసెర్చ్ చేసింది సీతా హెర్బల్స్ అనమాట. సో తెల్లగా అవడానికి ఇది హండ్రెడ్ పర్సెంట్ యూస్ చేసుకోవచ్చు. It's very safe also.
okay. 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 శాండిల్‌వుడ్డే ఎక్కువగా వస్తుంది స్మెల్ అనేది.
Yes.
ఓకే.
జనరల్‌గా ఇంగ్రీడియెంట్స్ కూడా చూసి తీసుకోవాలి అంటారు ఏ ప్రొడక్ట్స్ అయినా. వీళ్ళు మెన్షన్ చేసింది కూడా టర్మరిక్, సాఫ్రాన్ అండ్ శాండిల్‌వుడ్ ఈ మూడు ప్రొడక్ట్స్‌తోని చేసినట్టుగా మెన్షన్ చేశారు ఇక్కడ.
యెస్.
ఎలా ఆర్డర్ చేసుకోవాలండి ఇది? ఆన్‌లైన్‌లో అవైలబుల్ ఉందా?
లే ఇది ఆర్డర్ చేసుకోవడం చాలా సింపుల్ అండి.
హ్మ్.
ఇప్పుడు ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో కింద వాళ్ళ నంబర్స్ అనేవి డిస్‌ప్లే అవుతాయి. So, డైరెక్ట్‌గా వాళ్ళకి కాల్ చేస్తే ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంటుందండి.
okay.
So, it's very simple to order also.
okay.
Order చాలా ఈజీగా చేసుకోవచ్చు. జస్ట్ వాళ్ళకి ఒక కాల్ చేస్తే వాళ్ళు ఆర్డర్ తీసేసుకుంటారు అండ్ డైరెక్ట్‌గా వాళ్ళ ఇంటికి డెలివరీ అయిపోతుంది.
హ్మ్. హ్మ్. జనరల్‌గా హ్మ్, పారాబెన్ గానీ, లేకపోతే పెట్రోలేటమ్ ఇలాంటివి యూజ్ చేయడం వల్ల మన బ్రెయిన్‌కి అండ్ రిప్రొడక్టివ్ సిస్టమ్‌కి కూడా చాలా ఆహ్, ఎఫెక్ట్స్ వస్తాయని చెప్తున్నారు. సో, ఇలాంటి హెర్బల్ ప్రొడక్ట్స్ గానీ మనం న్యాచురల్‌గా యూజ్ చేసేవి యూజ్ చేసుకోవచ్చు. మనం చూస్ చేసుకునేది కూడా ఇట్లా ఇంగ్రీడియెంట్స్ అందులో ఏం యూజ్ చేశారో ఒక పెద్ద లిస్ట్ కాకుండా ఏవైతే యూజ్ చేశారో అవే మెన్షన్ చేశారు కాబట్టి మేబీ సేఫ్ ప్రోడక్ట్ యూజ్ చేసుకోవచ్చు అని కూడా నాకు కూడా అనిపిస్తుంది. Thank you అండి.
Thank you.